అంతే.
ప్రజాస్వామ్యంలో ప్రతి రాజకీయ పార్టీ
ఇక్కడ చూసి చెప్పు.
ప్రతి రాజకీయ పార్టీ ఎన్నికల ముందు మేనిఫెస్టోను ప్రజల ముందుకు వదులుతుంది. మేనిఫెస్టో అర్థం ఏమంటే, మమ్మల్ని ఎన్నికల్లో గెలిపిస్తే పలానా పలానా చేస్తామని వాళ్ళ యొక్క లక్ష్యాలు, ఉద్దేశాలు, ఒక రాజకీయ పార్టీ లక్ష్యాలు, ఉద్దేశాలు. ఆ లక్ష్యాలని, ఉద్దేశాలని ప్రజల ముందు బహిరంగంగా ప్రకటించడమే మేనిఫెస్టో. అది వ్రాతమూలకంగా ప్రకటించవచ్చు, మౌఖికంగా ప్రకటించవచ్చు. ఓపెన్ డిక్లరేషన్, బహిరంగంగా ప్రజల ముందు ప్రకటించేదాన్ని మేనిఫెస్టో అంటారు.
అంటాం. అదే
ఇప్పుడు మేనిఫెస్టోలోన చంద్రబాబు గారు, ఆయన సీనియర్ నాయకులు, 4 సార్లు ముఖ్యమంత్రి అయినారు. దట్టును ఆర్థిక వ్యవస్థను గురించి ఆయన బాగా తెలుసు. అలాంటి తెలిసిన వ్యక్తి ఎలక్షన్ ముందు ఇవన్నీ హామీలు ఇచ్చినాడు. A promise made by the political party, పలానా పర్టికులర్ పొలిటికల్ పార్టీ, దాన్ని ప్రజలు నమ్మి ఇచ్చినారు నీకు అధికారము. అధికారం వచ్చినప్పుడే మీరు అన్నింటినీ ఆచరణలో పెట్టాల్సింది. దీనికి ఒక చిన్న ఉదాహరణ, పక్క రాష్ట్రము కర్ణాటక ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినవన్నీ ప్రమాణ స్వీకారం చేసినప్పుడే ఫ్రీ బస్ అంటే ఫ్రీ బస్ ఏమేమి ఇచ్చినారా అనేసేసినారు. మనము ఈ మధ్య కాలంలోనే విడిపోయిన రాష్ట్రం తెలంగాణ, వాళ్ళు కూడా ఫ్రీ బస్ అని చెప్పినారు ఎన్నికల మేనిఫెస్టోలో. ప్రమాణ స్వీకారం చేసినప్పుడే మొత్తము ముఖ్యమంత్రి క్యాబినెట్ వచ్చి ఫ్రీ బస్సుని వాళ్ళు ప్రారంభోత్సవం చేసిరి. ఈ రోజుకి సంవత్సరం గడిచిపోతుంది. రేపు 12వ తేదీ వస్తే వీళ్ళు చెప్పిన హామీల్లోనూ మేజర్ నిరుద్యోగ భృతి, తర్వాత పిల్లలకి చదువుకునే వాళ్ళకి ప్రతి పార్టీ మారుస్తారు.
Super 6, super 6, super 6.
ఇప్పుడు అమ్మఒడి అంటాడు, తల్లికి వందనం అంటారు, ఇవన్నీ సహజమే. ఈ సూపర్ 6లోన మేజరు అన్నదాతకి రైతు భరోసా 20,000 వేస్తామని ఇంతవరకు వేయలేదు. పోయిన సీజనే అయిపోయా జూను, ఈ సీజన్ వచ్చిపోయా.
Annadata Sukhibhava.
ఈ పిల్లల భవిష్యత్తుతో కూడా మీరు ఆడుకున్నారు. ఇది ప్రజల ముందు మీరు తప్పకుండా ముద్దాయిగా నిలబడవలసిన అవసరం ఎంతైనా ఉందని
రోజులు వస్తాయి.
ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి మీరు ఇచ్చిన హామీలని ఇప్పటికే సంవత్సరం పాటు కాలయాపన చేసినారు. ఇంకా అప్పులు ఎన్ని ఉన్నాయి, అప్పులు ఎన్ని లేవు అన్నీ కూడా మీరే ఒకప్పుడు 16 అన్నారు, మళ్ళీ 6 అన్నారు. ఈ భారతదేశమే ఎన్ని బిలియన్ కోట్ల అప్పు ఉందో మీకు బాగా తెలుసు. మీరు అర్థశాస్త్రం చదివిన మహానుభావులు, మీరేం తక్కువలేం కాదు చంద్రబాబు గారు. కాబట్టి ఇచ్చిన హామీలను దయచేసి నిలబెట్టుకోండి. ఇప్పటికంటూ సంవత్సరం అయిపోయింది, ప్రజల మధ్య మాత్రం మీరంటూ ముద్దాయిగా నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి భవిష్యత్తులో మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని విజ్ఞప్తి చేస్తున్నాను నేను. దీనికి నిరసనగా మా పొలిటికల్ పార్టీ వైఎస్ఆర్సీపీ తరఫున ఆల్మోస్ట్ ఆల్ మండలంలో ఉండే ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు, మున్సిపాలిటీలో ఉండే ప్రతినిధులు, ప్రతి ఒక్క కార్యకర్తలు, మహిళలు, అన్ని వర్గాలకు చెందిన ప్రజానీకము, యువత, విద్యార్థి లోకము రేపు జరగబోయే సమావేశానికి, ధర్నాకి అందరూ వెన్నుపోటు కార్యక్రమానికి ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వచ్చి మీరు రేపు జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్కరికి నేను సవినయంగా చేతులు వచ్చి జోడించి నమస్కారం చేసి తెలుపుతున్నాను.
వెన్నుపోటు.
రేపు జరగబోయే కార్యక్రమాన్ని జయప్రదం చేయుటకు అందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్, ఓకే.